తమ వ్యాపారాలు చేసుకోవాలంటే కప్పం కట్టాల్సిన పరిస్థితులు వస్తాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దండుపాళ్యం బ్యాచ్ లాగా విడదల రజనీ కుటుంబ సభ్యులు చిలకలూరిపేటలో దోచుకున్నారు. ఇక గుంటూరులో దోచుకునేందుకు బయలుదేరారు. ఇక దొంగల బారిన పడి ఎవరూ తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని tdp నేతలు అభ్యర్థిస్తున్నారు. చెన్నై కోల్కతా జాతీయ రహదారి నుంచి చిలకలూరిపేట మండలంలోని పసుమర్రు గ్రామానికి డెబ్బై ఏళ్లుగా మార్గముంది. దాన్ని రజనీ కుటుంబ సభ్యులు కబ్జా చేసి గోడ కట్టారు. గోడ కట్టడమే కాదు, కోటి రూపాయలు ఇస్తేనే గోడ తీసేస్తామని చెప్పడం అంటే భూ కుంభకోణం, భూ ఆక్రమణలకు నిదర్శనంగా తెలుస్తోంది. ఇది విడదల రజనీ మార్కు దోపిడీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి చిలకలూరుపేటలో రజనీ గెలవరని వైసీపీ అంతర్గత సర్వే నిర్ధారించడంతో నియోజకవర్గం మార్చేశారు. ప్రస్తుతం గుంటూరు పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా విడదల రజనీ పోటీ చేస్తున్నారు. చిలకలూరిపేట ప్రజలు తిరస్కరించిన రజనీని గుంటూరు పశ్చిమను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో తెలియదు. మరి గుంటూరు పశ్చిమ ప్రజలు రజనీని ఏమాత్రం ఆదరిస్తారనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత.